Sir, have you asked Chakri about his love life as when he was growing up?
He was part of my love life. What growing up?
But mostly నేను మాట్లాడినంత percentage, unless it doesn't tell me. So I think is నేను I didn't really keep, అంటే నేను ఓపెన్ అంతే అంత ఎక్కువ అవ్వదు.
Open కాదు కదా?
ఇవాళ మార్నింగే చెప్పానండి రాము. In fact was just telling that.
అంటే చక్రి ఇంటర్వ్యూస్లో ఎలా చెప్తారంటే, సపోజ్ అదేదో కథ ఉంటుంది కదా, చంద్రహాస కథ, విషయ నిమ్ము అని, విషము నిమ్ము అని రాసి దిద్దేశాడు కదా, సేమ్ అలాగే చెప్తారు చక్రి. బాగా కాన్సన్ట్రేట్ చేస్తే తప్ప ఆయన ఏం చెప్పారు అనేది చాలా అర్థం కాదు. చాలా మంది అందుకే మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు రత్నాల.
కాదండి, యాక్చువల్లీ చిన్న సీక్రెట్ అంటే రాము గారు సీరియస్గా చెప్పేదాన్ని I literally picked it up and try to put it in the humorous
Humorous way and own it up that.
That's a simple secret.
నా గురించి కొన్ని చెప్తాడు చక్రి అసలు. అంటే ఇప్పుడు ఓకే ఫైన్, ఇప్పుడు ఎవరైనా మర్చిపోవచ్చు అలా మెమరీలో ఒక్కొక్కసారి. ఇప్పుడు మేము శివ చేసినప్పుడు నా మెమరీస్ కొన్ని ఉంటాయి, చక్రి వేరే ఉంటాయి, లేకపోతే నాగార్జున వేరే ఉంటాయి, లేకపోతే నా అసిస్టెంట్ డైరెక్టర్ నాగేశ్వరరావు వేరే ఉంటాయి. సో వాళ్ళకి వాళ్ళకున్న సెన్సిబిలిటీని బట్టి ఇలా గుర్తుపెట్టుకుంటాం ఇలా కొన్ని మెమరీస్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది చాలా టైం అయిపోయిన తర్వాత మీ మైండ్లో మీరు ఎవరికో ఊరికనే వాళ్ళు నవ్వించడానికి, ఎంటర్టైన్ చేయడానికి చెప్పిన ఒక అబద్ధం మీరు కూడా నిజమని నమ్మేస్తారు కొన్నాళ్ళకి. మీకు అంతమందికి చెప్పి చెప్పి సైకలాజికలీ
6 months తర్వాత నమ్మేస్తాం.
సో నేను చక్రీది ఒకటి చూశాను వీడియో నా గురించి. నేను, ఊర్మిళ, రసూలు, చక్రి ఒక టేబుల్ దగ్గర ఉంటే, యా, నేను కంటిన్యూస్గా ఊర్మిళ కాల్ అనుకుని రసూల్ కాల్ పెడుతున్నా అని చెప్పాడు.
అనగనగా ఒకరోజు. రసూల్. సార్, మీరు రసూల్
కానీ అని చెప్పింది నాకు అసలు జీరో గుర్తులేదు. ఓకే ఫైన్, అందుకే ముందే చెప్పాను కదా. తర్వాత నేను ముందు వెళ్ళిపోయి అక్కడ ఎక్కడో రూమ్లో దాక్కుని ఊర్మిళాన్ని భయపెట్టడానికి నేను నుంచున్నాను అని చెప్పాడు. నాకు జీరో గుర్తుంది అలా. అంటే ఇంకోటి, కానీ అది నమ్మట్లేదు. ఎందుకు నమ్మట్లేదు అంటే I don't believe it's a part of my personality.
Sir, ఎందుకు చెప్పనా, వీడు రసూలు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. నేను రసూలు రూమ్మేట్స్. ఏంట్రా రాము గోకేస్తున్నాడు రా నా కాలు.
కాదు, కానీ నా పాయింట్ ఓకే, అది నేను విన్నాను. ఇప్పుడు రసూల్ చెప్పాడా, నువ్వు చెప్పావా, నాకు గుర్తులేదు.
రసూల్ అప్పుడు.
అప్పుడు ఏంటంటే నేను చేసిపోయే పాయింట్ ఏంటంటే అలాంటిది నేను అసలు ఎప్పుడన్నా చేస్తానని నా పర్సనాలిటీలో లేదని నా feeling. But it might happen. I'm not saying I won't deny anything. ఇప్పుడు అలాగే నాగేశ్వరరావు నాకు ఒకసారి ఇలా చేసావు అని చెప్తాడు, అది నాకు గుర్తుండదు. కానీ it looks like it's in my personality. I'm not surprised I might have said or did something like that.
అంటే see, ఈ మిగతా పర్సనల్ వెళ్తే రాము గారు, I the kind of అంటే మీరు you would obviously change according to situation and the person. So obviously ఇప్పుడు మీరు సర్కార్లో ఎలా అయితే
Maybe, yeah.
Amitabh Bachchan గారికి ఏమో సీన్ చెప్పి రషీద్ క్యారెక్టర్ కాళ్ళ దగ్గర కూర్చుని, you remember that?
Yeah.
ఒక అరగంట జాకిర్కి. అంటే అమితాబ్ బచ్చన్ సేమ్ సీను ఒక 2 మినిట్స్ చెప్పారు, 5 minutes, 10 minutes, whatever it is. ఇక్కడ వాడికి తెలియకుండా కూర్చుని కాళ్ళ దగ్గర కూర్చుని ఒక అరగంట వీడికి సీన్ చెప్తున్నారు. So imagine Zakir was also working with me. I was directing a film, Ramu గారు ఓన్లీ, దర్వాజా బంద్ రఖో. వాడు వచ్చి నాకు he felt what you actually planned and schemed. Ramoji को लगता है कि मैं अमित जी से अच्छा एक्टर हूँ. That is what he Yeah, and that was the ploy what he played.
Is yeah.
అంతెందుకు నేను చెప్తాను సార్, శివాలో సో రాము గారు నాకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, Amala was a star already. So మా అందరికి ఇది మీరు గుర్తు లేదంటారు. అలాగే మాకు క్షణక్షణానికి ఆల్రెడీ శివాకి అసిస్టెంట్ రాము గారి దగ్గర నేను క్షణక్షణానికి మా అందరిని పిలిచి మా అందరికి డబ్బులు ఇచ్చి బట్టలు కొనుక్కోమన్నారు.
Yeah.
ఎందుకు బట్టలు కొనుక్కోమన్నారు అంటే బట్టలు లేవని కాదు, మీలో ఎవరు శ్రీదేవిని ముందర పటాయిస్తే వాళ్ళకి ఏదో ఏదో ఇస్తాను అని. అంటే you wanted
పటాయించడం అంటే ఇంప్రెస్ చేయడం అని.
No, I think maybe misread it. నా ఉద్దేశం ఏంటంటే శ్రీదేవి ఎక్కడ చూసినా అందరూ బాగా కనిపించాలి.
నీట్గా ఉండాలి.
అది మీ ఉద్దేశం అయి ఉంటుంది సార్. మీరు అలా మేము చెప్తే ముస్నా కొడుకులు అనుకుంటాం అని అలా చెప్పుకుంటారు సార్ మీరు. ఎందుకంటే చెప్పులు వేసుకుని బాత్రూమ్ శాండిల్స్ వేసి తిరిగేవాళ్ళం. అయితే అమలాతో సీన్ చేస్తున్నాం ఫస్ట్ శివాలో. నేను చాలా భయపడిపోతున్నా. నేను చాలా భయపడిపోతుంటే రాము గారు పిలిచి, సి యాక్చువల్లీ ఈ సీన్లో I want you to dominate Amala అన్నారు. సో నువ్వు ఏం చేస్తావో తెలియదు, అస్సలు ఈ సీన్లో అమల కనిపించకూడదు, అమల అనే అసలు కనిపించకూడదు. ఇప్పుడు ఆయన అలా చెప్పకుండా ఉంటే నేను నార్మల్గా వెళ్ళేవాడినేమో. కాన్ఫిడెన్స్ కొంచెం ఎక్కువై నేను అమలాతో కాన్వర్జేషన్ చేద్దాము అంటే కొంచెం మనం, నేను వెళ్ళి అక్కడ ఏదో రోడ్డు, మేము ఎక్కడైతే కాలేజ్ ఉందో కింద పక్కన రోడ్డు ఉందో అందరూ ఏదో ఏ ఏ అంటున్నారు. నేను అమలాతో కాన్వర్జేషన్, ఆయన ఇచ్చిన ధైర్యానికి conversation, Amala now more than confidence she said, excuse me Amala, so somebody is trying to throw stones on you అని చెప్పాలి నేను. So I thought he said just నువ్వు వెళ్ళి డామినేట్ చేయని. ఒక్కొక్కసారి రివర్స్ తగులుతుంది సార్ అది.
Yeah.
ఇది చెప్పేప్పటికి I was like, అంటే నాకు గుర్తున్న మూమెంట్. అండ్ శివాలో రాము గారు నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. మీరు ఇప్పుడు నేను కావాలని ప్లే చేయడానికి చేశానని నేను నమ్మను. మనకి ఆల్బమ్స్ ఉండేవి గుర్తున్నాయి కదంటే, సాంగ్ ఆల్బమ్ వేరు ఆ రోజుల్లో, Fight album వేరు, సీన్స్ ఆల్బమ్ వేరు.
Correct.
ఫైట్ ఆల్బంలో నా ఫోటో ఇస్తాను, of course I will give you, you can put it as an insert. Ramu గారు ఫస్ట్ ఆల్బమ్ ఓపెన్ చేయంగానే నాగార్జున గారు హీరో అండ్ ప్రొడ్యూసరు, రాము గారు it was my photo in the album first. Yeah, you put my photo in the album. I don't know, అంటే నాకు అది చాలా అని ఎమోషనల్ మూమెంట్ అండి. I said what? And Ramu garu, I tell you that one thing actually played a, అంటే వచ్చిన వాళ్ళకు కూడా రాము గారు, even before the film got released, I signed Neti Siddhartha. If you remember, I played main villain with Kranthi Kumar.
Yeah.
When Kranthi Kumar was looking at the album, Nagarjuna garu recommend చేసి ఉండొచ్చు, ఫస్ట్ ఫోటో నాది. I don't know why you put my picture in the fight album, Ramu garu.
Obviously I was not in love with you.
No, not in love. No, and obviously it is not to say state.
ఆ టైంలో ఎంత ఇంప్రెస్ అయిపోయాడంటే అని నువ్వేదో అనుకుంటున్నా.
నేను అనుకోలేదు సార్, అనుకోవడానికి అసలు అంత లేదు సార్.
అది కోయిన్సిడెంట్ అన్న అవ్వచ్చు, లేకపోతే maybe the picture was very good, it could be that also.
మీరు And ఎలా అనుకుంటారు రాము గారు?
నీ ఫోటో అని వేరు, ఫోటో అని వేరు.
మీకు ఫోటో, అది నాకు నా ఫోటో అయింది కాదు. నన్ను సెలెక్ట్ చేసి అన్నారు. అన్న తర్వాత నీకు బబుల్ గమ్ తిని బబుల్ చేయడం వచ్చా అని అడిగారు. రాదు సార్. అదే సార్ ఇట్లా అన్నారు. నేను అసలు అంటే ఇంకా ఆయన చెప్పి వదిలేస్తే ఆ రోజు కూర్చుని నెక్స్ట్ డే కూర్చుని ఆ థర్డ్ డే వెళ్ళి రాముగారి నుంచి బుడగ తీస్తే టప్ అని పేల్చాను. I hate anyone doing this.
గుర్తుందా?
You remember నేను చెప్పాను
You mention ఇంటర్వ్యూలో.
రాము గారు, ఇప్పుడు 2 రోజులు మీకు అయిపోయింది సార్. మీరు లాంబా థియేటర్లో వెళ్ళారు, పరమేశ్వర్లో వెళ్ళారు, మీ వేరే లైఫ్లో ఉన్నారు. నేను 2 రోజులు ఇదే పనిలో ఉన్నా. ఫస్ట్ అని వినండి, కాదు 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 కాదు.
మరి కానీ ఎందుకు చెప్పాను అదే నేను actually I hated
Yeah, you do you hate, you remember it?
I hated, I hate, yeah, I hate bubble gum.
So అది బాగుంది సార్, కానీ మీరు 4 అడుగులేసి తర్వాత ఒక పంచి ఇచ్చారు, అది నేను ఎప్పుడు గుర్తుంచుకోను. అందుకే నేను I wanted JD to do that. అందుకే నేర్చుకోమన్నా అన్నారు. కానీ అది నాకు మీరు ఇచ్చిన ఆ impact effect, I hate it. అదేంటి రమ్మ 2 రోజుల కింద నేర్చుకోమన్నాడు కదా ఈయన. అండ్ అది నాకు ఫస్ట్ షాట్. అయ్యా బాబోయ్, ఫస్ట్ షాట్ అవ్వంగానే you will not remember it Ramu garu. First shot was like, you will remember the shot what you shot with me. మన ఇరానీ కెఫేలో లైక్ నాకు చిన్న కళ్ళజోడు పెట్టారు. ఫస్ట్ షాట్ నాకు టెన్షను అలా ఛార్జ్ అయింది. రాగానే అది చూసి భవనంగా వద్దాం అనేది చెప్పాలి. కట్ అన్నారు. అని గబ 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 గోపాలరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అంటున్నారు. ఇప్పుడు నేను అక్కడి నుంచి అనమాట, వద్దు వీడు వర్కౌట్ అవ్వట్లేదు తీసేద్దాం. You are discussing about taking off my, so I remember these things because it happened to me. So I remember
So ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు నాకు శివ సినిమా ఇచ్చారని ఎప్పుడు తెలిసింది మీకు? నేను చెప్పానా లేకపోతే ఎవరన్నా చెప్పారా?
అంటే నువ్వు మాట్లాడుతున్నావు, డిస్కషన్స్ అవుతున్నాయని తెలుసు. రాము నాన్నగారు చెప్పేవారు, నువ్వు కూడా చెప్పేవాడు కదా, చెప్పేవాడు. అయితే నువ్వు ఒకరోజు చెప్పావు, నాగార్జున చాలా ఇష్టపడుతున్నాడు తీసుకోవడం, ఖచ్చితంగా అని చెప్పేవారు.
నమ్మేవా అప్పుడు?
తర్వాత నమ్మేసి నాకు నమ్మకం వచ్చింది. నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తూ పెరిగాను కదరా.
Ramu true గారు, రాము గారు మీరు ఫస్ట్ రాత్రి కథ చెప్పారండి.
యా.
Is it true Ram గారు?
Not Nagarjuna,
అదే రా వెంకట్ గారు కన్నా అండి.
వెంకట్కి.
యా.
సో అప్పటికే మీరు కథలు రాసి పెట్టేసుకున్నారా బోల్డు?
శివ అయిన వెంటనే, శివ రిలీజ్ అయిపోయి సూపర్ డూపర్ హిట్ కదండి అది. టికెట్ల కోసం రాముకు ఫోన్ చేస్తే, రాము దీప్తి పిక్చర్స్కి ఫోన్ చేస్తే, దీప్తి పిక్చర్స్ మసూద్కి చెప్తే అప్పుడు ఒక రెండో నాలుగో ఇచ్చేవారు.
అవునండి.
అది మాకు ఆ ప్రొసీజర్ ఎంత సంతోషంగా ఉండేదో. తర్వాత చక్రిని కలిసినప్పుడు రాము ఫస్ట్ టైం శివ వచ్చి అక్కడి నుంచి ఉండేవారు. ఎప్పుడు చూసినా బయట గేటు, ఫస్ట్ గేట్ పట్టుకుని తర్వాత కారు పట్టుకుని. రాము ఏంటంటే ఒక ఏదైనా షూటింగ్లో ఉన్నా ఇంట్లో ఉన్నా 24 అవర్స్ కాన్సన్ట్రేషన్ ఎలా ఉండేదంటే, మేము వెళ్ళి అక్కడ నుంచున్న ఒక వస్తువులాగా చూసేవాడు అంతే. అంత కాన్సన్ట్రేషన్ కదా రాము షూట్లో ఉన్నప్పుడు. చక్రి రాము వంక, రాము పని వంక. ఒక 10 సంవత్సరాలు నేను చూశాను చక్రి అది.
నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్.
అంటే ఇప్పుడు ఎలా ఫ్రెష్గా ఉన్నారో పొద్దున్న వచ్చినప్పుడు, రాత్రి అది 10, 11, 12 అయినా ఇలాగే ఉండేవారు.